సరేనా? ఎవరు మేస్త్రీలు వచ్చి నైట్లో కట్టేవాడు ఎవడు లేడు.
నైట్లో
పొగుల్లో కట్టింది.
పొగుల్లో
దౌర్జన్యంగా చేస్తున్నారు మీరా? విఆర్ఓ ఏమని కాదు, పొగుల్లో కట్టమన్నా విఆర్ఓ.
సార్ ఏం చెప్పా?
విఆర్ఓ సార్ ఏం పొగుల్లో కట్టమన్నా?
పనికిరాదు నా నిజంగా కడుపు మంట.
ఒక ఆడపిల్ల ఇచ్చేది ఉసురు పోసుకుంటే మంచిది కాదు.
కడుపు మంట ఏమి లేదు.
కడుపు మంట చేస్తా ఉండేది. కడుపు మంట చేస్తా ఉండేది.
రాలే మా జాగా అనేసి, గొంతులు ఉండేటప్పుడు రాలే మా జాగా అనేసి.
మేము క్లీన్ చేసామమ్మా.
మీరే క్లీన్ చేసింది.
మిమ్మల్ని గవర్నమెంట్ ల్యాండ్ ఎవరు వచ్చి కట్టుకోమని చెప్పరు. గవర్నమెంట్ ఇంకా కాపాడుకుంటుంది. సరేనా?
మీరు రొయ్య మాత్రం దౌర్జన్యంగా చేస్తారు. ముందు ఒకనాడు అట్లే దోసిరి.
మేము ఎందుకు వస్తామా?
ఇప్పుడు ఇట్లా చేస్తావు, రొయ్య తెచ్చి దోస్తావు. ఎందుకు రొయ్య దోస్తావా? తాయమన్నప్పుడు పొగులే దోసేదే, రొయ్య ఎందుకు దోస్తావా? రొయ్య ఎందుకు దోస్తావు?
మేము లేనప్పుడు
మీరు లేనప్పుడు మేము కట్టలేదు, మేము పొగులే కడతాం. పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసుకొని పోతారు, మమ్మల్ని కట్టమంటారు.
పద్ధతి కాదురా, మళ్ళీ వచ్చి నాకు చూడు, మళ్ళీ కట్టుకుందాం, వదులు.
ఇట్లా కడుపు మంట కాదు, పొగుల్లో దోసినా అప్పుడే కొట్టిండాలా రొయ్య.
ఇప్పుడు అట్లా విఆర్ఓ ఒకటి చెప్పి దొబ్బమని చెప్పినప్పుడు దొబ్బుకో, నువ్వు వద్దని చెప్పలే.
అప్పుడే దొబ్బిండల్లా.
ఏం చెప్పా?
పిలుచుకొని రండి వాళ్ళని.
విఆర్ఓ ఏం చెప్పేది? విఆర్ఓ దొబ్బమన్నప్పుడు విఆర్ఓ ఎదురుగా దొబ్బేదే. ఇప్పుడు రైలో దొబ్బమన్నా. విఆర్ఓ ఏం చెప్పి, విఆర్ఓ ఏం చెప్పి అంటారు? పొగుల్లో దొబ్బమన్నా, రైలో దొబ్బమన్నా విఆర్ఓ.
మీకు ఇచ్చిన ఫ్లాట్ కానీ మీరు చూసుకోమని కదా.
యాడికి ఇచ్చింది అది కాదు.
గుంత.
మేము గుంత పల్లెము.
మీరేం క్లీన్ చేయాలి? నేను కూడా ఉన్నాను, సరేనా? ఆ రోజు కనపడలే మీకు.
కట్టుకోమని దానికే కట్టింది. కట్టొద్దంటే మేము కట్టింది. మా నీట్గా అంటే నువ్వు కట్టుకోమంటే ఇప్పుడు రైలో దాయమంటారు ఎవరన్నా వచ్చా?
మేము ఎందుకు అవసరమా?
ఏం మేము ఎందుకు దాస్తావా?
మా ఫ్లాట్ మాది.
మేము పొగుల్లో కట్టింది, రైలో కట్టలా. మేము రైలో కట్టింటే రైలో దోహిండొచ్చు. పొగుల్లో కట్టింది మేము.
సరే కొనుక్కో పోనీ, కానీ అసలు ఇల్లు కూడా కొనుక్కో పోనీ.
ఇచ్చేస్తాం, ఎత్తుకో.
ఏ అమ్మేస్తా, కొనుక్కోరా.
ఇచ్చేస్తాం, ఎత్తుకోరా, మాకొద్దా?
ఊరికి ఎందుకు?
ఇంత కడుపు
ఏ ఊర్లో ఉండే వాళ్ళు ఊర్లో ఉండే వాళ్ళగా పెట్టుకోవాలా?
మాకేంటికి నా చెప్పా?
నేను చెప్తాను, నేనేం నీ ఫ్రీగా ఇస్తానని చెప్పరా?
ఏంది గుంత? గవర్నమెంట్ అంటే మీరు ఎవరు?
ఆహాహా.
గవర్నమెంట్ ఇది. గవర్నమెంట్ మాకు ఇచ్చింది కాబట్టి మేము వచ్చినాము. ఇప్పుడు గవర్నమెంట్ మాకు ఇచ్చింది కాబట్టి మేము వచ్చినాము. లేదంటే ఎందుకు చెప్తున్నా? మీకు విఆర్ఓ ఎట్లా చెప్పినారో మాకు అట్లా చెప్పినారు.
చెప్పిన రైలో వచ్చా?
మీరు ఎట్లా రైలో
ఎవరు? సరే సరే, విఆర్ఓ రైలో దొబ్బమన్నాడా? విఆర్ఓ రైలో దొబ్బమన్నాడా?
కాదు.
ఎవరైనా కానీ రైలో దొబ్బమన్నాడా?
నేను చెప్పే ఒకటి విను.
ఆ? రాత్రిలో దొబ్బమన్నాడా విఆర్ఓ కానీ ఎవరైనా కూడా కానీ?
మేము రైలు కట్టలేదు.
ఏ రోజు పక్కన ఊరంతా తెలుస్తుంది కదా.
కాదుకా? నీకు ఎవరి దగ్గర చెప్పేవాళ్ళ చెప్పు.
ఎవరి దగ్గర చెప్తావా?
ఎవరి దగ్గర?
ఎవరు రమ్మను, రైలో కట్టిందా మేము అంటే?
సరే చెప్పి చెప్పిస్తాం.
చెప్పి
ఉండు,
రైలు కట్టినామంటే
కూలోళ్ళని పిలిపిస్తాము. కట్టేటప్పుడు కూడా రమేష్ కూడా వచ్చిన్నాడు, వాళ్ళ నాయన వచ్చిండ్రు. ఎప్పుడు పొగులోనే కట్టింది.
మీరు ఎప్పుడు కట్టింది లేదు. ఇప్పుడు మేము ఎక్కడ అంటే మీరు ఇది చేయండి అలా.
మేము పొగలో కట్టినాం, రైలు కట్టలా.
మీకు కూడా చెప్తాం కదా.
మేము రైలు కట్లా, పొగలో కట్టినాం మేము.
మీకు చెప్పేది విను. మీకు ఫ్లాట్ ఇచ్చింటే చెప్పేది ఎవరన్నా కానీలే.
మేము రైలు కట్టలా, పొగలు కట్టింది, మేము రైలు కట్టలేదు.
మీకు ఫ్లాట్ ఇది దౌర్జన్యం కాదు.
ఇది దౌర్జన్యం కాదా? ఇది దౌర్జన్యం కాదా?
ఇప్పుడు మీరు కట్టిన దౌర్జన్యం కాదా?
మేము కట్టి మమ్మల్ని కట్టుకోమంటారు, కట్టుకోండి.
రమేష్, నేను నీ దగ్గర దౌర్జన్యంగా దూరి చేసింటే వేరే వాళ్ళ దగ్గర పోయి అధికారుల దగ్గర మాట్లాడకుండా కట్టినంటే దౌర్జన్యమే.
కదా, సామాన్ వరకు ఉండాలి కదా.
నేను అధికారులతో మాట్లాడిచ్చి వాళ్ళు కట్టుకోమని చెప్పిన దాన్ని కడతా ఉండేది.
పోయి అడిగేసే వచ్చింది మేము. మీరు ఈ మాట దౌర్జన్యంగా దోస్తారు, మీరే మేమా దౌర్జన్యం దోస్తుంది?
ఫస్ట్ కట్టినది మీరు.
కట్టింది మేము కట్టుకోమంటే కట్టిమే.
మేము దుబ్బేయమంటే దుబ్బేస్తాం.
అది పొగల్లో దమ్మని, రైల్లో దమ్మనరా?
మేము లేము, ఇప్పుడే వచ్చినది.
సామాన్ వరకు ఉండండి అని చెప్పేసి పోయారు కదా, ఎవరో చెప్పిన సామాన్ వరకు ఉండమంటారు కదా.
మేము వచ్చి చెప్పేది మేము లేము, మేము
ఉంటుంది కదా, సామాన్ వరకు ఉండాలా?
సరే, ఇప్పుడు ఎంఆర్ఓ
న్యాయమా అన్యాయమా తెలుసుకొని మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు ఇది వచ్చింది అనుకో, చెప్పినారా? ఫ్లాట్ లేకంటే మీరే ఎత్తుకోండి అన్న.
ఇప్పుడు దొబ్బేసిన తర్వాతనా రమేష, దొబ్బేసి కాదు, నువ్వేమన్నా ఉంటే కట్టుకున్న తర్వాత నువ్వు మళ్ళీ ఇంకొచ్చి నువ్వు లేపు చెప్పి లోడ్, నేను ఆ రోజు కూడా చెప్పినా నీ పాటికి నేను వదిలేస్తానని. దొబ్బేసి చేయడం పద్ధతే కాదు రమేష, చదువుకున్నావు, కొంచెం అర్థం చేసుకోవాలా.
మేము లోడ్ ఇంటి మే ఎట్లా కట్టేస్తే?
ఇప్పుడు నేను ప్రతి ఒక్కరితో గోడలు కట్టినప్పుడు అప్పుడు కూడా పిలుచుకొచ్చేది నువ్వు. మొత్తం గోడలు ఎక్కిన తర్వాత ఎందుకు పిలుచుకొచ్చి చేసేది?
వచ్చి మీకు
కట్టుకోమని చెప్పారు విఆర్ఓ అని ఎంఆర్ఓ అందరూ కట్టుకోమని చెప్పింది.
దుబ్బేయమని చెప్పి
దొబ్బుడా డ్రైలోనా?
నీ ఫ్లాట్
ఎప్పుడన్నా కానీ దుబ్బేయమని చెప్పి దుబ్బేస్తాం.
ఎంత పొద్దున్నా కానీ దొబ్బేయమంటారు.
ఎంత పొద్దున్నా కానీ.
రయ్యే.
ఎప్పుడైనా
మేము పొగుల్లో లేమ్మా, మేము వచ్చింది ఇప్పుడే, మేము వేరే తప్పు
రయ్య దప్పమని చెప్పి సామాన్ వరకు ఉండండి అని చెప్పారు కదా, సామాన్ వరకు ఉండాలి కదా. ఇట్లా దోస్తే ఎట్లా న్యాయమేనా? అన్యాయం కదా మీదే?
మేము మీ ఫ్లాట్లో
మీది అన్యాయం కదా. ఎంత మీకే ఉంది మాట్లాడేటప్పుడు ఈ మాట దౌర్జన్యం చేయకూడదు రమేష్.
ఇప్పుడు మీ ఫ్లాట్ లోకి వచ్చి మేము గానా
మా ఫ్లాట్ ఇప్పుడు ఇంటి పక్కన ఎవరికి లేదా జాగ, నాకు ఒకదానికే వచ్చేసిందా?
ఇప్పుడు నీకుంటే నువ్వు కట్టుకో.
సరే, సామాన్ వరకు ఉండమని చెప్పారు కదా, మంచి వాళ్ళు పెద్ద వాళ్ళు చిన్న వాళ్ళు చెప్పారు కదా.
మేము పోయింటిమే, మేము పోయింటిమ్మా, మేము పోయింటిమ్మా, లేదని లేదు.
సామాన్ వరకు ఉండొచ్చు కదా. సామాన్ వరకు ఉండమంటారు కదా, ఉండాలి కదా సామాన్ వరకు. ఈ పని ఎవరన్నా చేస్తారా? సామాన్ వరకు ఉండమని చెప్పారు కదా.
కట్టి మీరు దబ్బుతారు చూడు, గుర్తుగా ఉండేటప్పుడు
ఎవరు చెప్పురా? ఎవరో పెద్దోళ్ళ చిన్నోళ్ళ మంచోళ్ళ చెడ్డోళ్ళ సామాన్ వరకు ఉండమంటారా లేదా? సామాన్ మాట్లాడుకోండి అని చెప్పారు కదా, సామాన్ వరకు ఉండాలి. ఇది దౌర్జన్యం కదా నీదే?
మన్ను కళ్ళు పీకి
దౌర్జన్యం కాదా నీ? దౌర్జన్యం కాదా నీదే?
నీళ్ళు
సామాన్ వరకు మాట్లాడొద్దు అని చెప్పేసి పోతారు కదా.
ఉండమ్మా.
సామాన్ వరకు ఉండండి అని చెప్పి సామాన్ వరకు ఉండాలా, మళ్ళీ దాచుకో వచ్చి వద్దు అంటే అప్పుడు అడుగు చెప్పింటే అధికారులు.
చాలు రాను రాయ్.
ఏంది చాలు? కడుపులో నిప్పులు
ఏం కాదు పెద్దయ్యా.
ఏం చెప్పా?
ఏం చెప్పా?
చెప్పా?
సామాన్ వరకు ఉండండి అని చెప్పేసి పోతారు, చెప్తే లేదా నువ్వు కూడా?
మళ్ళీ ఏమన్నా చెప్తున్నా మేము ఇప్పుడు రైల్లో వచ్చి మాట ఆ పొద్దు నాడు కట్టే కిట్లే దోసేసిపోతుంది. ఇంత దౌర్జన్యం పనికిరాదు. ఒక ఆడబిడ్డ కడుపు మీద కొట్టేది హుషారు అనేది మంచిది కాదు. నీకు కూడా నాడ పుట్టింటావు. నీ కడుపు ఏం కొట్టలా మేము.
ఉండేటప్పుడు కళ్ళు కనపలే మీకు జాగా ఈడ ఉంది అని.
కళ్ళు కాదమ్మా.
ఆహా, గొంతుగా ఉండేటప్పుడు కాకుండా బట్టి దోలుకుంటే అంతా చేసి ఈ మాట చేస్తా ఉండే అంటే నీకు న్యాయమేనా? నువ్వు సామాను వరకు ఉన్నప్పుడు సామాను వరకు ఉండిండల్లా.
ఏ మున్ని రాబా.
ఏమొచ్చి రైలు వచ్చి దమా దమా అని కొట్టేది ఇది పద్ధతి కాదు. ఇది.
రేపు ఏమన్నా రా, మాట్లాడుకుందాం.
ఇది పద్ధతి కాదు. సామాను వరకు అని చెప్పినాక మంచి వచ్చి అంటే సామాను వరకు ఉండిండాలి నువ్వు. ఆహా, సామాను వరకు ఉండిండాలా. ఇది కాదు పద్ధతి.
ఇచ్చిన ఫ్లాట్ మీరు కట్టుకున్నారు కదా.
మేము ఇచ్చిన ఫ్లాట్ కట్టుకోలేము.
ఏ రమేష్, నేను ఆ రోజు ఏమన్నా నీ దగ్గర ఉంటే చూపించు, నేను వదిలేస్తానని చెప్పిన.
ఉంది, ఉంది.
నువ్వు ఎత్తుకొచ్చి ఒరిజినల్ గా ఎత్తుకొచ్చి చూపించు. ఉంది ఉంది అంటే ఎట్ట చెప్పేది నువ్వు? ఉంది ఉంది అని యాడ చూపించినావా? ఏ సెల్లో చూపించేస్తే అయిపోయినా?
సామాను వరకు ఉండమని చెప్పి సామాను లేదు, నువ్వు దాచేస్తే ఎట్లా నువ్వు?
సెల్లో చూపించేస్తే అయిపోయినా?
ఫ్లాట్ చూస్తావా?
ఈసీ డౌన్లోడ్ చేసుకోవాలి, ఈసీలో చూపించాలా? నేను చూసినా కదా అన్ని. అదెట్ట వచ్చేస్తాయా?
బట్టి దాని రాయి దించి
అది ఏ విఆర్ఓ చెప్పినా నేను చూస్తాలే.
గమ్మున ఉండిపోలేదా?
నీకేం ఇచ్చినారు?
వీళ్ళకే ఉంది ఈ ఊర్లో హక్కు, ఇంకెవరికి లేదు. ఇదేమైనా పుట్టిండామా పెరిగిండామా మేము?
మీరు పెరిగినారు.
అదే మొత్తం
అదే మీకే ఉండాలి, మీకు నోరుంది, ఇది దౌర్జన్యం
ఏయ్ ఏయ్.
భవానీ, గమ్మున ఉండు. లేదా దౌర్జన్యం కాకుండా ఇంకేమే సామాను వరకు ఉండండి అని చెప్పి సామాను మాట్లాడుకొని క్లియర్ చేసుకోవాలా? ఇది పద్ధతేనా? విఆర్ ఏం చెప్పారు? రైల్లో పోయి కొట్టేయమన్నా? రైల్లో కొట్టేయమన్నా? రైల్లో కొట్టమన్నా?
కాదు పెద్దయ్య.
రైల్లో కొట్టమన్నా మా చెప్పు. విఆర్ ఏం చెప్పి, విఆర్ ఏం చెప్పు.